రండి, యోహాను సువార్త ధ్యానాలు 37వ భాగానికి మనము మన ధ్యాన వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 1 నుండి 14 వచనాల వరకు ఈ వారం మనం ధ్యానం చేద్దాం. మన అనేకుల ఎడల ఆయన చేసిన కార్యాన్ని చూసి, స్వస్థతను చూసి అనేకులు ఆయనను వెంబడించారంట. ఆయనను వెంబడిస్తూ వెంబడిస్తూ వెళుతూ వెళుతూ తన శిష్యులతో చెప్పినట్టున్నారు, కొండ దగ్గరకు రండి, ఒకసారి వెళ్ళి కూర్చుందాం అనగా, ఆ కొండ దగ్గర యేసు కూర్చున్నారని చెప్పగానే తనతో వచ్చిన అద్భుత కార్యాలు చూడాలనుకున్న వారు, ఏదో రోగంతోనో బాధతోనో కష్టంతోనో నష్టంతోనో వచ్చిన వారు యేసు దగ్గరికి వచ్చారు.
ఉన్న కొండ ఇలాగా.
యేసుతో పాటు అతని శిష్యులు కూడా ఉన్నారు. చాలామంది మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు. అలా చూస్తూ చూస్తూ ఉండగా ఓ వైపున చాలామంది జనం కనిపిస్తున్నారు. వారందరూ వచ్చేస్తున్నారు. 5వ వచనం, పస్కా పండుగ సమీపించిందని తెలిసింది కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగారట. చాలండి. బహుజనులు ఎందుకు వస్తున్నారంట? బహుజనులు ఎందుకు వస్తున్నారు? ఆయన చేసిన కార్యములను చూసి, ఆయన చేసిన కార్యములను చూసి. ఇక్కడ వచ్చే జనము, వచ్చే ప్రజలు, వచ్చే జన సమూహం అంతా కూడా ఆయన చేసిన కార్యములను బట్టి ఆయన ఏదో అద్భుతం చేస్తాడు, ఆశ్చర్య కార్యం చేస్తారని చెప్పి ఆయన దగ్గరకు వస్తున్నారంట. 6వ వచనం చదవండి. యేసు ఏమి చేయనయుండినో ఎరిగియుండి అతన్ని పరీక్షించెను. ఇప్పుడు శిష్యులను చూసి ఈ 5, 6 వచనాల యొక్క సారాంశం ఏంటంటే, యేసు ప్రభు శిష్యులను చూశారు. చూసి ఏమంటున్నారు? ఏమని పిలుస్తున్నారు? శిష్యులు ఎంతమంది వచ్చేసారు, ఏం చేయాలి వీరికి భోజనం పెట్టడానికి, ఏం చేయాలో పాలు పోవట్లేదు. దేవుడికి తెలియదా ఏం చేయాలో? దేవుడికి తెలియదండి ఏం చేయాలో? 6వ వచనం చెబుతుంది, ఆయన ఏమి చెయ్యనై ఉన్నాడో ఎరిగి ఉండి, ఏమి చేయనై ఉండి ఎరిగి ఉండి, అతడు ఏం చేయాలనుకుంటున్నాడో అతనికి తెలుసంట. అతనికి తెలిసే ఉండి అడుగుతున్నాడట. ఎందుకంటారు? ఎందుకంటారు?
మన విషయంలో కూడా ఆయన ఏం చేయనై ఉన్నాడో ఆయనకు తెలుసు. నీ జీవితములో, నా జీవితములో ఆయన ఏమి చేయాలనుకున్నాడో ఆ విషయం తెలుసండి. నీవు అనుకుంటున్నావేమో, ఏంటి నా జీవితం ఎలా వెళుతుంది, నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఏంటి, నా బిడ్డలేంటి, నా భవిష్యత్తు ఏంటి, ఏమిటి ఏమిటి ఏమిటి, ఈ అప్పులేంటి, ఈ బాధలేంటి, ఈ తలనొప్పి ఏంటి, ఈ గొడవలేంటి, ఈ కొట్లాటలేంటి, ఇవన్నీ అనుకుంటున్నావేమో. జీవితములో ఎదురయ్యే ప్రతి శ్రమ, సమస్య, నీవు ఒక నిజమైన విశ్వాసివైతే, మరల వినండి, నీవు ఒక నిజమైన విశ్వాసివి, దేవునికి భయపడే బిడ్డవైతే నీ జీవితములో ఎదుర్కొనే ప్రతి శ్రమ, సమస్య నీ దేవునికి తెలుసు. నీ జీవితములో ఆయన ఏమి చేయనై ఉన్నాడో ఆయనకు తెలుసు. నీకు తెలియదు, నాకు తెలియదు. నీకు తెలియదు, నాకు తెలియదు. ఏం చేస్తాడంట? విశ్వాసము ఎలా ఉందో పరీక్షిస్తాడట ఆయన. నీలో ప్రేమ ఎలా ఉందో పరీక్షిస్తాడట. నీలో విధేయత ఎంత గొప్పగా ఉందో పరీక్షిస్తాడటండి. ఆయన పరీక్షకు నిలబడిన వారమేనా మనం? వచ్చే ప్రతి పరీక్ష ఆయనకు తెలుసంటండి. మీరు, నేను, మనము ఎదుర్కొనే ప్రతి శోధన, అయ్యో అన్ని సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి నాకేనా అని నీవంటావేమో. ఆయన అంటాడు, ఈ శ్రమ వస్తుందని నాకు తెలుసు అంటాడు ఆయన. ఈ బాధ నీవు పడతావని నాకు తెలుసు అంటాడు ఆయన. ఎందుకు? ఆయనకు మరుగైనది ఏదీ లేదు. ఆయన గురించి ఏం చెప్తారు, ఏం చెబుతుంది బైబిల్ అంటే, నీలో విశ్వాసం ఉందా, నీలో ప్రేమ ఉందా, నీలో విధేయత ఉందా అని ఆయన చూస్తాడట ఆయన. అందుకే కీర్తన గ్రంథకర్త ఇలా రాస్తాడండి, 66వ సంకీర్తనలో ఇలా రాస్తారు ఆయన. చూడండి, 10వ వచనం నుండి చూడండి. ఇక్కడ ఏమంటున్నారు భక్తుడు అంటే, దేవా మమ్మను నీవు పరిశీలిస్తున్నావయ్యా, శ్రమల్లో పరిశీలిస్తున్నావు ప్రభువా, వెండిని పుటము వేసినట్టు మస్తును తీసేసినట్టు మమ్మల్ని కాలుస్తున్నావు ప్రభువా. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలు చదువుదాం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగును. నశించు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు మెప్పును మహిమయు ఘనత మీకు కలుగునంట. స్తోత్రం కలుగునుగాక.
ఎంతకాలం శ్రమ? ఎంతకాలం? కొంచెము కాలమేనంట. సోదరి, ఆయన నిన్ను పరీక్షిస్తున్నాడు, కొద్ది కాలమే శ్రమ. మా భయపడకు, ఆయన పరీక్ష కాలములో నీవు ఉన్నావు, నీ ప్రేమను విడనాడకు. ఆయన పరీక్షా కాలములో ఉన్నావు, నీ విధేయతను దూరం చేసుకోకు. ఆయన పరీక్షా కాలములో నీవున్నావు, ఈ కొద్ది కాలమే పరీక్ష, తరువాత మహిమయు ఘనతయు మెప్పుయు ఆయన నీకిస్తాడట. స్తోత్రం కలుగునుగాక. ఆయన ఏమి చేయనై ఉన్నాడో ఆయనకు తెలుసంట. తెలిసే ఉండి ఆ శిష్యులను అడుగుతున్నారు, శిష్యులు ఇప్పుడు ఏం చేద్దాం, ఎంతమంది వేల మంది ప్రజలు వచ్చేసారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేద్దాం ఏం చేద్దాం అని మాట్లాడుతుంటే వారు మాట్లాడుతున్నారట, ప్రభువా 200 దేనారాలు పట్టుకెళ్ళి మనం కొంటేనే కానీ వారికి కావలసిన ఆహారాన్ని కొనలేము అంటున్నారు. దేవుని యొక్క శక్తిని అక్కడ వారు గుర్తించలేకపోతున్నారు. వాళ్ళు దేవునికి తెలుసు ఏం చేయాలో, దేవునికి తెలుసు ఏం చేయాలో, కానీ అందులో పిలుపు అనే ఒక వ్యక్తి అంటున్నారు, 200 దేనారాలు పట్టుకెళ్ళి కొన్ని రొట్టెలు కొందాం ప్రభువా. అప్పటికే ఆయన ఎన్ని అద్భుతాలు చేశాడండి, అప్పటికే ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశారండి, అప్పటికే ఎంత గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారండి ఈ శిష్యులైన వారు. కానీ యేసు ప్రభు శక్తిని గుర్తించలేకపోయారు. ఈ మాటలు వింటూ ఈ స్థలమందున్న నా ప్రియమైన సోదరి, నా సంగమా, అడుగుతున్నా నీ ఉదయకాలమున, నీవు ఒకప్పుడు ఆయన అద్భుతాలు చూసిన దానివే, ఒకప్పుడు ఆయన ఆశ్చర్య కార్యాలు చూసిన వాడవే. ఇప్పుడు ఉన్న శ్రమను బట్టో, ఇప్పుడు ఉన్న శోధను బట్టో, ఇప్పుడు వచ్చిన పరీక్షను బట్టో భయపడిపోయి ఆయన శక్తిమంతుడు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఆయన విడుదల ఇచ్చే దేవుడు, ఆ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఆయన నిన్ను సంరక్షించే దేవుడు, ఆయన యొక్క శక్తిని మనము మర్చిపోయి మనము ఏవో ఏవేవో చేస్తూ ఉంటున్నాం, భయపడిపోతున్నాం, ఆందోళన చెందుతున్నాం. వద్దండి, వద్దు, ఆందోళన చెందొద్దు. ఆయన పరీక్షలో నీవు నిలబడ్డావా, ఈ కొద్ది కాల శ్రమల తర్వాత గొప్ప విజయాన్ని చూస్తావు నేను, గొప్ప ఆనందకరమైన దినములను చూస్తావు మీరు. ఆయన ఇచ్చే ఆనందం ఇంతంత కాదు. తరువాత ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడ మరో శిష్యుడు ఉంటారండి, ఆయన పేరు ఆంద్రేయ.
గారు ఏం చేస్తున్నారు? ఈ
అంటే ఆలోచిస్తున్నారు, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తే ఆ సభలో లేక వచ్చిన ఆ మందిలో ఒక చిన్న కుర్రవాడు ఉన్నాడంట. అతని దగ్గర చూడండి, అక్కడ 8, 9 వచనాలు చదువుదాం.
యోహాను సువార్త 6వ అధ్యాయం 8-9 వచనాలు. ఆయన శిష్యుల్లో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 యావల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో చెప్పాను. ఇక్కడ ఆంద్రేయ గారు చేసిన మరో పని ఏమిటంటే, అక్కడ ఎవరి దగ్గర ఏముంది, ఎవరు ఏ అవసరాల్లో ఉన్నారు, ఎవరికి ఏముంది, ఎవరు ఏమి తింటున్నారు అని అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజింగ్ చేయ విషయంలో ఆంద్రేయ గారు మొదటి స్థానంలో ఉన్నారు. అక్కడ ఉన్న పరిస్థితిని గమనించేవాడు ఆంద్రేయ. మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, ఈ ఆంద్రేయ గారిలో మనం మెచ్చుకోవలసిన మరో విషయం ఏంటంటే, మనం నేర్చుకోవలసిన మరో విషయం ఏంటంటే, ఆయన అక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ అవసరమేంటో, ఎవరు దేనికి బాధపడుతున్నారు, అక్కడ ఎవరికి ఏది అవసరమో ఆలోచించే మనసు ఉంది. మనము కూడా ఈ ఆంద్రేయ గారి వలె ఆలోచించాలి. మనం ఈ ఆంద్రేయ గారు అక్కడున్న పరిస్థితిని ఆలోచించినట్టుగా నీవు నీ కుటుంబ పరిస్థితులేంటి అని ఆలోచించాన్ని పసిగట్టాలి.
అవసరాలు.
అప్పుడే నీవు క్రైస్తవుడు అవుతావు. ఎలా పడితే అలా ఉంటూ ఏదో తిన్నాము, వెళ్ళిపోయాము, తెల్లారింది, పడుకున్నాము, మళ్ళా లేచాము, మళ్ళా పనికి వెళ్ళిపో, లేదండి, లేదు. మనము ఉన్నాము అంటే మన వల్ల కుటుంబానికి ఉపయోగం ఉండాలి. మనము ఉన్నామంటే సంఘానికి ఉపయోగం ఉండాలి. మనము ఉన్నామంటే సమాజానికి ఉపయోగకరంగా ఉండాలి. అప్పుడే మన భక్తి జీవితానికి ఓ గొప్ప నిదర్శనము అనేది వాటిల్లుతుంది. సరే, అప్పుడు దేవుడు ఏం చేశారు అంటే, ఆ 5 రొట్టెలను 2 చేపలను తీసుకుని రండి అని చెప్పారు. మనందరికీ తెలుసు కదా ఆయన ఏం చేశారు. ఆయన ఏం చేశారు? ఆ రొట్టెలను తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చూపించారు. మార్కు సువార్త 6వ అధ్యాయం అందరూ తీయండి ఒకసారి, 38, 39 నుంచి. అందుకైన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవి పోయి చూడుడని వారితో చెప్పెను. వారు చూచి తెలుసుకొని 5 రొట్టెలు 2 చేపలు ఉన్నవని చెప్పారు. అప్పుడు ఆయన పచ్చిక మీద పంతులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు 100 మందిని 50 మందిని చొప్పున పంతులు తీర్చి కూర్చుండబెట్టారంట. ఏం చేశారు? భోజనాన్ని వడ్డించడానికి ముందుగా ఏం చేశారు వీళ్ళు? ఎంతమంది అని లెక్క చూస్తే పురుషులే సుమారుగా 5,000 మంది అటండి. 5,000 మంది. వారి భార్యలు ఎంతమంది ఉంటారు? వారి పిల్లలు ఎంతమంది ఉంటారు? సుమారుగా ఎలా చూసుకున్నా 20,000 మంది. ఈ వీళ్ళకి భోజనం ఎలా వడ్డించారంట?
పంక్తులు తీర్చి కూర్చోబెట్టారంట. లైన్లు లైన్లుగా కూర్చోబెట్టారంట. 50 మంది ఒకరు, 50 మంది ఒకరు, 100 మంది ఒకరు, లైన్లు లైన్లు వేసిగా కూర్చోబెట్టి వారికి వడ్డించారంట. ఇక్కడ ఏం తెలియచేస్తుంది వాక్యం అంటే క్రమశిక్షణ తెలియచేస్తుంది. ఏంటండి చెప్పాలి? క్రమశిక్షణ. వడ్డించాం కదా, పైనుంచి వచ్చి పడుతూనే ఉన్నాయి, ఈ బుట్టలో ఉన్న రొట్టెలు ఊరుతూనే ఉన్నాయి, చేపలు ఊరుతూనే ఉన్నాయి, రండి తీసుకోండి, నీకు కావలసినంత తీసుకోండి తీసుకోండి. ఇవ్వలేదు ఆయన. మీద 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 పడిపోయి నాకు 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 అనలేదు. అక్కడ క్రమశిక్షణ పాటించారు. క్రైస్తవులమైన మనకు దేవుడు మాట్లాడే ఓ మంచి మాట ఏమిటంటే, సంఘమునకు క్రమశిక్షణ చాలా ప్రాముఖ్యమైనది. క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకో దేవుని సంఘం అంటే క్రమశిక్షణ ఉండదు మనకు. క్రమశిక్షణ కావాలి. ఎంత క్రమశిక్షణ క్రైస్తవునికి అవసరం అంటే, ఓ గొప్ప దైవజనుడు ఆయన, మేము ఒక మీటింగ్కి వెళ్ళాం సిద్దిపేట, ఆయన చాలా పెద్ద కాన్ఫరెన్స్. ఆ దైవజనుడు అతనికి ఆత్మీయ తండ్రి, ఆయనకు సుమారుగా 100 సంవత్సరాలు పైనే ఉంటాయి, ముసలాయన. అప్పటికే చలి ఎక్కువగా ఉంది, శీతాకాలం చలి ఎక్కువగా ఉన్నందున అక్కడ అందరూ చాలా మట్టుకి స్వెటర్లు వేసుకున్నారు, స్కార్ఫ్లు కట్టుకున్నారు, జుంకాలు వేసుకున్నారు, ఇవి మొత్తానికి వచ్చారు. ఆయన వాక్యం మొదలైపోతుందని త్వర త్వరగా వచ్చేసి అక్కడ కూర్చుండిపోయాడు ఆయన మా ముందు. పెద్ద ఆయన, సుమారుగా 100 సంవత్సరాలు ఉంటాయి. ఆయన పేరు జయరాజు గారు. లాస్ట్ ఇయరే ప్రభు సన్నిధికి వెళ్ళారు ఆయన. అక్కడ కూర్చున్నారు ఆయన, వాక్యం జరుగుతుంది, ఇలా చూస్తున్నాం, ఆయన వణికిపోతున్నారు, చాలా చలిగా ఉన్నట్టుందంటే అస్సలు మాట్లాడట్లేదు. తీరా బ్యాగ్ చూస్తే బ్యాగ్ పక్కనే ఉంది, పైన గొంగలి అక్కడే ఉంది, ఆ దుప్పటి అక్కడే ఉంది, ఆ రగ్గు తీసుకుని కప్పుకోవచ్చు, పక్కనే ఉంది. కానీ ఆయన అస్సలు మెదలలేదు. వాక్యం చూస్తున్నాడు, వింటున్నాడు, రాస్తున్నాడు, వణికిపోతున్నాడు, అయినా వాక్యం వింటున్నాడు, రాస్తున్నాడు. సుమారుగా గంట గంటన్నర సేపు అటు ఇటు మెదలక అలా కూర్చుని ఉన్నాడండి ఆయన. గంట గంటన్నర సేపు అలా కూర్చున్నాడండి. తెలిసింది ఆయన అక్కడ మీటింగ్స్ పెట్టిన దైవజనునికి ఆత్మీయ తండ్రి అని. చివరిలో ఆయన వచ్చి, అన్న మీరు అలా వణికిపోతున్నారు, గొంగలు ఏమన్నా తెచ్చుకున్నారా, దుప్పటి ఏమన్నా తెచ్చుకున్నారా అంటే, తెచ్చుకున్నాను బాబు. మరి కప్పుకోవచ్చు కదన్నంటే, అంటే నేను ఇప్పుడు బ్యాగ్లోంచి ఇలా తీసాను అనుకో, అందరూ అటు ఇటు చూస్తారు, దాన్ని తీసుకుని ఇలా కప్పుకునేటప్పుడు అందరూ దృష్టి నేను ఆకర్షించి వాక్యము వినకుండగా వారిని పాడు చేస్తానేమో, వారికి నేను ఆటంకంగా ఉండకూడదని ఈ చలిని ఇలాగే భరించేశాను ఆయన. 100 సంవత్సరాల వృద్ధుడు చెప్పిన మాట.
మనం ఏం చేస్తామంటే మనకు క్రమశిక్షణ ఉండదు కదా, వెళ్ళాలనుకుంటే వెళ్తాం, రావాలనుకుంటే వెళ్తాం, కూర్చోవాలనుకుంటే కూర్చుంటాం, పడుకోవాలనుకుంటే పడుకుంటాం, నిద్రపోతాం, మనం ఏదైనా చేస్తాం. క్రమశిక్షణ లేని భక్తి మనది. ఇంటి దగ్గర నిద్ర రాదు మనకు, మందిరాల్లోనే వస్తుంది నిద్ర. నిద్ర మామూలు నిద్ర కాదు. నిద్ర అనేది భయంకరమైన పాపం అండి. క్రమశిక్షణను లోపించేది. దేవుని మందిరంలోనికి వచ్చామా, ఎంత భయముతో భక్తిగా ఉన్నామో మన జీవితం అంతా సరి అవుతుందండి. ఆలోచించండి. క్రమశిక్షణ లేకుండా అక్కడ ఒక్క రొట్టె ముక్క కూడా పెట్టలేదు దేవుడైనా. అందరూ పంక్తులు తీరి కూర్చోండి, బారులు బారులుగా కూర్చోండి, 50 మంది 100 మంది కూర్చోండి. మీరు క్రమశిక్షణ అంటే ఆయనకు చాలా ఇష్టం. మనకిష్టం వచ్చినప్పుడు మనం చేస్తాం, ఇష్టం వచ్చినప్పుడు లెగుస్తాం. లేదండి, క్రమశిక్షణ కలిగి ఉండాలి మనం. అప్పుడే మన జీవితం మనకు మాదిరిగా ఉంటుంది, అనేకులకు మాదిరిగా ఉంటుంది. ఆ మరుసటి రోజు, ఆ రోజు మీటింగ్ పూర్తయింది. ఆయన అక్కడే ఉంచి ఆయన స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడుతున్నాడు, నా ఆత్మీయ దైవజనుడు ఇలా చేశాడు. మరుసటి రోజు కొన్ని వేల మంది ఉన్నారండి, ఒక్కరు లేకలేదు అటు ఇటును. మాదిరిని చూపించాలి. ఆయన మాదిరిని చూపించారు. మరుసటి రోజు నుండి అందరూ అట్టి మాదిరిగానే ఉన్నారు. మనం ఎలా ఉంటాం? మనం క్రమశిక్షణ కలిగి మన ఇంట్లో ఉన్నాం అనుకోండి, మన పిల్లలు అనుకుంటారు మా మమ్మీలా మా డాడీలా ఉండాలని. మనలో క్రమశిక్షణ లోపించిన పరిస్థితి మనలో ఉండడానికి వీల్లేదు. ఆలోచించండి. అప్పుడు ఆయన చేశారట, ఆశీర్వదించి విరిచి వడ్డించారంట. అప్పుడు ఏం జరిగింది చూడండి ఒకసారి. 11వ వచనం నుండి, యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండగా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. 13వ వచనం, కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెలు ముక్కలు పోగు చేయగా 12 గంపలు ఎత్తిరి. ఆ మనుషులు యేసు చేసిన సూచక క్రియను చూసి నిజముగా లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పారట. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చేసిన కార్యాన్ని బట్టి అప్పుడు నమ్మారట ఈయన లోకరక్షకుడు అని. నా స్నేహితులారా, సంగమా, నా మాటలు ముగిస్తున్నాను. ఆయన చేసిన కార్యాలు మన జీవితంలో ఉండాలి అంటే మనలో క్రమశిక్షణ ఉండాలి. ఆయన చేసిన కార్యాలు మనలో ఉండాలంటే కాపాడినందుకు చివరి దినమున దేవుడు నియమించిన నియామక దినమున, మనము ఆరాధిస్తున్న ఈ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధిలో చేరి ఆయనను ఆరాధించాలి. ఆరాధించే ధన్యత ప్రభు మనందరికి అనుగ్రహించునుగాక. మోకరించండి, ప్రార్థన చేద్దాం.